సోమవారం వ్రతవిధి 6 రకాలుగా ఉంటుంది. 1. ఉపవాసము. శక్తిగల వారు కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసంతో గడిపి సాయంకాలమున శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరమున తులసి తీర్థం మాత్రమే సేవించాలి. 2. ఏకభక్తము. సాధ్యం కాని వాళ్ళు ఉదయం స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నమున భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు శైవ తీర్థమో తులసి తీర్థమో మాత్రమే తీసుకోవాలి. 3. నక్తము. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం కానీ ఉపాహారం కానీ తీసుకోవాలి. 4. అయాచితము. భోజనానికై తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడం అయాచితం. 5. స్నానం. పై వాటికి వేటికి శక్తి లేని వాళ్ళు సమంత్రక స్నాన జపాదులు చేసినప్పటికీ చాలు. 6. తిలాదానం. మంత్ర జప విధులు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం నాడు నువ్వులను దానం చేసినా సరిపోతుంది. పై 6 పద్ధతుల్లో దేనిని ఆచరించినా కార్తీక సోమవారం వ్రతం చేసినట్లే అవుతుంది. కానీ తెలుసుండి కూడా ఏ ఒక్కదానిని ఆచరించని వాళ్ళు 8 యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని ఆర్షవాక్యము. ఈ వ్రతాచరణ వలన అనాథలు, స్త్రీలు, దారిద్ర్యం అనుభవిస్తున్న వారు విష్ణు సాయుధ్యమును పొందుదురు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు కూడా పగలు ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనానంతరం మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా భగవద్ధ్యానంలో గడిపేవాళ్ళు తప్పనిసరిగా శివ సాయుధ్యాన్ని పొందుతారు. సోమవార వ్రతాన్ని చేసేవాళ్ళు నమక చమక సహితంగా శివాభిషేకం చేయుట ప్రధానమని తెలుసుకోవాలి అని వశిష్ఠుడు జనక మహారాజులకు తెలియజేశాడు. సంతానం కలగాలన్నా, దారిద్ర్యం తొలగాలన్నా, కష్టాల నుండి బయటపడాలన్నా, సంతానం కలగాలన్నా, అనారోగ్య సమస్యలు తొలగాలన్నా, శాంతి చేకూరాలన్నా, దాంపత్య జీవితం బాగుపడాలన్నా, ఉద్యోగం రావాలన్నా, చదువు రావాలన్నా ఈ సోమవారం వ్రతం ఆచరించడం మంచిది.